అందరికీ నమస్కారం అండి. అప్రమత్తంగా ఉండవలసిన పరిస్థితులు ఏర్పడినాయి మనకి. ఎందుకంటున్నానంటే ఎవరికి రక్షణ అనేది లేదు. రక్షణ అంటే ఇదివరకు చుట్టాలు, బంధువులు, స్నేహితులు అందరూ కలిసిమెలిసి ఉండేవారు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా మళ్ళీ అవసరం వచ్చేటప్పటికి అందరూ కలుసుకునేవారు. ఈ మధ్యకాలంలో ఏంటో పగ పట్టేసుకున్నట్టు పట్టేసుకుని మనుషులు ప్రాణాలు తీసుకునే పరిస్థితికి వచ్చేస్తున్నాయి పరిస్థితులు. ఎందుకు వస్తున్నాయి అలాగా? అంత కావేశం ఆవేశం పెంచుకోవాల్సినంత పరిస్థితి ఏమొచ్చింది? గొడవ అన్న తర్వాత పక్క పక్కన కాపరాలు చేసేటప్పుడు ఏదో ఒక గొడవ వస్తుంది, రాకుండా ఎక్కడా ఉండదు, వస్తుంది. ఇంట్లో ఫ్యామిలీతో అన్నా వస్తుంది, ఇరుగు పొరుగుతో అన్నా వస్తుంది, ఎక్కడైనా వస్తుంది. కానీ దాన్ని గిల్లి పెద్దది చేసుకోకూడదు. అక్కడికి ఆగిపోయి మనకి ఇష్టమైతే మాట్లాడుకోవాలి, లేకపోతే మానేయాలి. అంతేగాని పిల్లల్ని చంపుకునే అంత పరిస్థితులు వచ్చినాయి అంటే ఎంత దుర్మార్గం అండి అది. తల్లిదండ్రులు ఇంటి దగ్గర లేకపోతే అసలు ఇరుగు పొరుగే పిల్లల్ని చూసేవారు ఇదివరకు. ఎలా అంటే, ఇలా ఊరు వెళ్తున్నామండి, పిల్లకేమో స్కూల్ ఉంది, కొంచెం చూడండి అంటే అలాగేనమ్మా ఎల్లమ్మా అని ముందు ఆడ పిల్లలకి మానుకుని ఈ పిల్లలకి పెట్టేవారు. అప్పుడు వాళ్ళండి. నాకు తెలిసి ఎప్పుడైనా సెలవులు వచ్చినా ఏమొచ్చినా ఎక్కడికన్నా వెళ్ళినా కడుపులో పెట్టుకుని చూసేవారు. ఇరుగు పొరుగు అత్తయ్య గారు పిన్ని గారు వరుసలు పెట్టి పిలుచుకోవటాలు అంత అనుబంధంగా ఉండేది. ఇప్పుడు తండ్రి దగ్గర భయం, మేనమామ దగ్గర భయం, అన్నదమ్ముల దగ్గర భయం, అందరి దగ్గర భయపడే పరిస్థితి ఏంటండి ఆడపిల్లకి? ఎంత దారుణమా! ఇరుగు పొరుగు దగ్గర భయం ఏంటి? పది సంవత్సరాల పిల్ల, ఆరు సంవత్సరాల పిల్ల, పాతిక సంవత్సరాల వాళ్ళు, తొంభై సంవత్సరాల వాళ్ళు అని లేకుండా ఇంత దారుణాలు జరుగుతుంటే సొసైటీ ఎటువైపు వెళ్ళిపోతుంది? ఎలా బతకాలి జనం? ఆడపిల్లలు ఇంకా అసలు వాళ్ళు ఎలా ఎదుగుతారు? స్కూల్కి వెళ్తే భయం, ఇంటికాడ ఉంటే భయం, ఎక్కడికి వెళ్ళినా భయమే. భయం భయంతో బతుకుతుంటే ఇప్పుడు ఒక్కళ్ళు కష్టపడితే రోజులు గడవండి. అందు గురించని ఇద్దరు ఉద్యోగాలు అయ్యో ఒకటి చిన్న చిన్న పనులు చేసుకుని కష్టపడితేనే తప్ప పిల్లల్ని పెంచుకోలేరు. ఇప్పుడు ఉన్న చదువులు ఫీజులు కట్టి చదివించలేరు. అలాంటప్పుడు తల్లిదండ్రులు ఉద్యోగాలకు వెళ్తారనుకోండి, వెళ్ళినప్పుడు పిల్ల ఇంటికి వచ్చిన తర్వాత మన చుట్టూ ఉండే వాతావరణం, మనం ఒక ఐదారు సంవత్సరాల నుంచి అక్కడే ఉంటారు కదా, అలా లేదు సంవత్సరం రెండు సంవత్సరాలైనా చుట్టుపక్కల వాళ్ళు అలవాటు అవుతారు, మంచిగా ఉంటారు అని అనుకుంటారు. కానీ గొడవ వచ్చింది కదా అని ప్రాణాలు తీసేస్తారని అనుకోరు. ఇప్పుడు గొడవ వస్తుంది, ఇదివరకు ఏదైనా గొడవ వస్తే పోలీస్ స్టేషన్కో కోర్టులో అయ్యి ఉన్నాయి. ఇప్పుడు అవి ఏమీ లేవండి, డైరెక్ట్ వెళ్ళిపోతాం, చంపేస్తాం. చంపేసేసి ఏం ఆనందం పొందుతారు? పిల్ల పాపలకి భార్య బిడ్డలకి దూరం అయ్యి ఆ జైల్లో పడి ఏడుస్తారు. వీళ్ళని ఏమన్నా రోడ్ల మీద తిరగనిస్తారా? ఆ బిడ్డను ఆ తల్లికి దూరం చేసి ఏం ఆనందం పొందుతారు? రేపొద్దున భగవంతుడు వీళ్ళకి కూడా అలాంటి పనిష్మెంటే వేస్తాడు. నిండు ప్రాణాన్ని తీసేయటం ఏంటండి? ముక్కు పచ్చలు ఆరిన పిల్లలు, ఆ పిల్లలు ఏం చేస్తున్నారు వీళ్ళకి?